అందరికీ జేఎన్ఆర్ఐ పాలసీ అన్నలు, గల్ఫ్ అన్నలందరికీ ఈరోజు మంచి శుభవార్త. నిన్న మన తెలంగాణ ప్రభుత్వము గల్ఫ్ కార్మికులకు సంబంధించి ఒక సంక్షేమాన్ని ఒక 5 ప్రధాన అంశాల మీద ఒక ఆర్డర్ను పాస్ చేసింది. దానికి గల్ఫ్ కార్మికులంతా దుబాయ్ ఏరియాలో మంచి సంబరాలు ఈరోజు జరుపుకుంటున్నారు. ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞత తెలిపే ఒక కార్యక్రమం చేసి, అలాగే సంబరాలకు సంబంధించి ఒక కేక్ కట్ చేసి ఇక్కడ బర్దుబాయ్ ఏరియాలో అందరూ సంబరాలు జరుపుకుంటున్నారు. ఇక్కడ దాదాపు కరీంనగర్, నిజామాబాద్, జగిత్యాల, ఈ ఉమ్మడి కరీంనగర్, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాల నుంచి ఎక్కువ మంది ఉంటారు. సో వాళ్ళందరూ చాలా మంది ఒక 100 మంది ఇక్కడ గ్యాదర్ అయ్యారు. దానికి సంబంధించిన విషయం ఏంటో తెలుసుకుందాం రండి. సో ఇక్కడ చాలా మంది ప్రముఖులు ఇక్కడ గ్యాదర్ అయ్యారు. ఈరోజు స్పెషల్లీ కృష్ణన్న కూడా మళ్ళీ రిటర్న్ దుబాయ్ రావడం జరిగింది. అలాగే మోతే రాములన్న గారు, రవి కట్కమన్న గారు, శ్రీనివాస్ అన్న, ఇంకా జీడబ్ల్యూసీ కోర్ కమిటీ మెంబర్స్ అందరూ కూడా జమ అయిపోయారు ఈ సెలబ్రేషన్లో. గత 10 సంవత్సరాల నుంచి మన గల్ఫ్ కార్మికులతో వండుకుంటూ నిరాహార దీక్షల్లో కానీ అక్కడక్కడ అన్నిటికీ సపోర్ట్ చేసిన అనురాధ గారిది కూడా ఈరోజు బర్త్డే అని చెప్తున్నారు.
19 సంవత్సరాలు, 19.
సో ఆ సెలబ్రేషన్ కూడా చేసుకోవడానికి రెడీ ఉన్నారు అందరూ.
గల్ఫ్ కార్మికులందరికీ శుభదినం. సెప్టెంబర్ 17 తెలంగాణలో విమోచన దినోత్సవం, ప్రజాపాలన దినోత్సవం జరుపుకుంటున్నారు పార్టీల పరంగా, ప్రభుత్వ పరంగా. బట్ గల్ఫ్ కార్మికులందరికీ ఒక్క గొప్ప రోజు, శుభదినం ఈరోజు. నిన్న మన తెలంగాణ ప్రభుత్వం మనకు గల్ఫ్ కార్మికుల కోసం జీవో రిలీజ్ చేసింది. NRI పాలసీ gulf బోర్డుతో కూడిన ఒక జీవో రిలీజ్ చేసింది. చనిపోయిన కుటుంబానికి 5 లక్షల రూపాయలు ఏ విధంగా చనిపోయినా ఇస్తామని చెప్పడం గొప్ప విషయం. అదేవిధంగా మన బిడ్డలు ఈ విషయాలు అంటే దీని యొక్క పూర్తి వివరాలు నేను ఈ కేక్ కటింగ్ తర్వాత, అదేవిధంగా పాలాభిషేకం తర్వాత నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తా. ఇప్పుడు మనం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తూ కేక్ కట్ చేస్తున్నాం. Thank you CM Revanth Reddy గారు, దగ్గరగా చూపించండి.
ఒకసారి అన్న Cake.
Thank you CM Revanth Reddy గారు.
And all the ministers and Telangana government.
Telangana government లో ఉన్న ముఖ్యమంత్రులుగా, మంత్రులుగా, మంత్రివర్యుల గారికి, ఎమ్మెల్యేలకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ కేక్ కటింగ్ తర్వాత సీఎం రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం ఉంటది.
ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్యులకి అందరికీ.
దాని తర్వాత అక్కగారి బర్త్డే ఉంది ఈరోజు, అది అందరి అదృష్టం. ఈరోజు అక్కగారి బర్త్డే కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. దాని తర్వాత మనం మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. Thank you.
Gulf కార్మికుల ఐక్యత, జై NRI policy.
Thank you Revanth Reddy గారు.
Thank you, thank you Adi Seenanna, thank you Jeevan Reddy గారు.
సో చాలా మంది గ్యాదర్ అయ్యారు. మొత్తానికి గల్ఫ్ కార్మికులందరూ కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. పాలాభిషేకం కూడా కార్యక్రమం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం కూడా చేసిర్రు. ఇందులో భాగంగా ఇక్కడ చాలా మంది మనకు మిత్రులు ఉన్నారు. అంటే వాళ్ళు కూడా చాలా రోజుల నుంచి ఈ NRI పాలసీ ఇష్యూ అంటే ఒక మంచి ఉన్నత జాబ్లో ఉండి కూడా ఇక్కడ సమస్యలు ఎదుర్కొన్నాయి అనే అవగాహన ఉన్న వాళ్ళు ఉన్నారు. నరేష్ అన్న నమస్తే.
నమస్తే అన్న.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు అన్న దుబాయ్లో?
గత 20 సంవత్సరాలు ఉంటున్నాం దుబాయ్లో.
20 సంవత్సరాలు. అంటే మీకు ఎట్లా అనిపిస్తుంది? అంటే ఈ NRI పాలసీ అనేది ఏం అవసరము, ఎట్లుంది, ఎవరికి అవసరం అన్నది మీరు ఎంతవరకు చూసారు ఇక్కడ?
డెఫినెట్గా NRI పాలసీ అనేది గల్ఫ్ కార్మికులందరికీ ఉపయోగకరం. దీనిపై దృష్టి సారించి మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన ఆర్ సీనన్న గారు వీళ్ళు దృష్టి సారించి మన కోసం తొందరగా ఈ పాలసీ తీసుకొచ్చారు. చాలా చాలా సంతోషం. ఒకప్పుడు గల్ఫ్ ఉద్యమ కాలం, తెలంగాణ ఉద్యమ కాలంలో బొంబాయి, దుబాయ్, బొగ్గుబాయి అన్న స్లోగన్ ఉంటుండే, అది చాలా ఫేమస్ అయింది. అది ఫేమస్ అయింది. అదే విధంగా మేము ఆ స్ఫూర్తితోటి తెలంగాణ గల్ఫ్ కార్మికులు, తెలంగాణ గల్ఫ్ కార్మికులు ఒక దుబాయ్ కాదు, Saudi, Gulf, Bahrain, Qatar, Oman, everywhere all అందరు NRI గల్ఫ్ కార్మికులు అందరం ఎంతో కృషి చేసాం తెలంగాణ సాధన కోసం కూడా. అయితే అప్పుడున్న పార్టీలు జస్ట్ ఏదో స్వలాభం కోసం ఏదో స్లోగన్ పెట్టిరు తప్ప మా గల్ఫ్ కార్మికుల కోసం చేసింది ఎవరేం చేయలేరు. కానీ ఈ రోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం, మన రేవంత్ రెడ్డి గారు, మన ఆదిశీనన్న గారు వాళ్ళు మన కోసం ఆలోచించి ఇంత తొందరగా ఒక కార్యాచరణ తీసుకొచ్చారు. Thank you very much. Gulf కార్మికులు అందరి తరపున మేము చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం అందరి తరపున. అదేవిధంగా GWDC అధ్యక్షులు కృష్ణన్న గారు, రవణ గారు, మలేషన్న గారు, తర్వాత మోదీ రాములు గారు, వీళ్ళందరూ చాలా కృషి చేసిరు దీనికోసం, గల్ఫ్ కార్మికుల ఐక్యత కోసం, ఇలాంటి ఈ పాలసీ తీసుకురావడం కోసం వీళ్ళ కృషి కూడా చాలా ఉంది. సో గల్ఫ్ కార్మికులందరి తరపున మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అదేవిధంగా ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాం అన్న. Thank you, thank you.
Thank you, thank you Naresh అన్న. నమస్తే అన్న, మీ పేరు?
హాయ్ హాయ్ అన్న, నాకు ప్రతీష్ కుమార్, మా నిర్మల్.
ప్రతీష్ కుమార్. ఎక్కడి నుంచి, ఏం వర్క్ చేస్తారు ఇక్కడ?
ఇక్కడ డాక్యుమెంట్ వర్క్ చేస్తాను, బైక్ మెసెంజర్.
సో ఇక్కడ ఈ GWSC సంస్థ స్థాపించి దానితో పాటుగా ఒక 10 సంవత్సరాలుగా శ్రమించిన రవి కక్కమన్న, ఇంతకుముందు కృష్ణన్న కూడా చెప్పారు చాలా కష్టపడని చెప్పి. అన్న నమస్తే అన్న.
నమస్తే.
సో మీరు ఎట్లా అనుకుంటారన్న, ఈ ప్రభుత్వం మనకు రాగానే తొందరగా మనకు కావాల్సిన దాంట్లో అట్లీస్ట్ ఒక 50% అన్న చేసింది కదా, మీ ఒక ఒపీనియన్?
ఇది మన GWSC మరియు ఇతర కార్మిక సంఘాలు, గల్ఫ్ సంఘాలు అందరి సమిష్టి కృషి వల్ల ఈ ప్రభుత్వం ఏర్పడంగానే ఒక మీటింగ్ ఏర్పాటు చేసి గల్ఫ్ కార్మికుల గురించి ఒక మనం ఏదైనా ఒక సంక్షేమం చేద్దాము అని కొద్దిగా ఇన్ఫర్మేషన్ తీసుకొని కొంతమంది ఎమ్మెల్యేలు, మినిస్టర్లు మరియు పార్టీకి సంబంధించిన ప్రభుత్వ పెద్దలు వచ్చి డైరెక్ట్ కొంతమందితో ఇంటరాక్షన్ అయిపోయి అందరి అభిప్రాయం తీసుకొని త్వరలో ఒక పాలసీ ప్రకటిస్తామని చెప్పి అప్పటి నుంచే కొద్ది ఆశలు సిగిరించినాయి. గల్ఫ్ లీడర్లు అందరినీ పిలిచి వాళ్ళు ఒక మీటింగ్ పెట్టారు. ఇవి మీటింగులు పెట్టడానికంటే మొదటి కృషి అన్ని సంస్థలు గల్ఫ్లో ఎందరో ఎన్నో రకరకాల కారణాలతో ఓపెన్ చేసిర్రు. కానీ జీడబ్ల్యూఎస్సి సంస్థ మాత్రం కేవలం NRI పాలసీ కోసం మాత్రమే ఏర్పడ్డది. ఈ జీడబ్ల్యూఎస్సి సంస్థ ఏర్పడ్డప్పుడు మొదటి నుంచి మనకు వెన్నుదన్ను పట్టి ఉన్న పెద్దలు ఫస్ట్ మొదలు పెడితే మనకు వి హనుమంతరావు గారు వచ్చి మొట్టమొదటిసారి దీవించి మన విషయాన్ని తీసుకుపోయి ఇంగ్లీష్ పేపర్ల, తెలుగు పేపర్ల అక్కడ ఇప్పించి గల్ఫ్ కార్మికులు ఇట్లా నష్టపోతున్నారు, బతుకమ్మల కంటే ఎక్కువ ముందు కార్మికుల సమస్యలు చేయాలనే దృష్టికి తీసుకొచ్చిండు వి హనుమంతరావు గారు. పెద్దలు ఇప్పటికి కూడా మనకు సపోర్ట్ చేస్తున్నారు. వారి తర్వాత శ్రీనివాస్ యాదవ్ గారు వచ్చిర్రు, బాజిరెడ్డి గోవర్ధన్ గారు వచ్చిర్రు. అందరు కలిసి అప్పుడు ఇనిషియల్ స్టేజ్లో అట్లాంటి టైం లోపల ఇప్పుడు ప్రస్తుత ఎంపీ, అప్పుడు ఎంపీ కానట్లాంటి ధర్మపురి అరవింద్ అన్న గారు మీకు ఏం కావాలన్నా మేమున్నాం తోడు ప్రొసీడ్ అని అన్నారు. ఫస్ట్ ఆమ్నెస్ట్ల ఎంపీ కాకముందుకు మనకు 100 టికెట్లు ఇచ్చిర్రు, ప్లస్ ఒక అంబులెన్స్ కొనిస్తా అన్నారు. చాలా మంది ఒక బాధాకరమైన విషయం ఏంటంటే మన సంస్థ కోసం ప్రాణాలు అర్పించిన మన మధ్యలో అంజి తమ్ముడు చచ్చిపోయేదాకా కూడా బెడ్ మీద ఉండి కొట్లాడిండు. ఇక్కడ ఒక మన కోఆర్డినేటర్ ఉండి ఎంతో శ్రమ చేసిర్రు. మరియు మనం గ్రామాలలో జెండాలు వేసేటప్పుడు బైక్ల ఊరేగింపు ర్యాలీ ఒక 200 మందితోనే ర్యాలీ చేసినాము నిర్మల్ జిల్లాల. సోన్ గ్రామస్తుడు ఇక్కడ దుబాయ్ షార్జాలో చేసిన మన ఎన్ఆర్ఐ కోఆర్డినేటర్ పోసెట్టి ఆయన కూడా చనిపోయిండు. వాళ్లకు మన ఈరోజు వాళ్లకు మనం యాద్ చేసుకొని మనం ధన్యవాదాలు శ్రద్ధాంజలి చేస్తున్నాం. మనకు అట్లాంటి ఇంకా ఎంతో మంది శ్రమ కోర్చి ఆర్థికంగా ఇబ్బందులు పాలయ్యి, యాక్సిడెంట్ల పాలయ్యి ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ టీం కోసము మనకు NRI పాలసీ వస్తే కార్మికుల కోసం కష్టపడతామని చెప్పి ఉన్నాము. కానీ ఇందులో ఎంతో మంది ఎగ్జాంపుల్ చార్టెడ్ అకౌంట్ల కాడ నుంచి, అడ్వకేట్ల కాడ నుంచి, దుబాయ్లో ఇండస్ట్రియల్ బిజినెస్ ఓనర్లు మనకు NRI పాలసీ అయితే వాళ్ళకు నయా పైసా లాభం లేదు. కానీ మనం చేస్తున్నది మంచిగా ఉన్నదని వాళ్ళందరూ మనకు సపోర్ట్ చేసిర్రు. ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్క సభ్యునికి ముఖ్య అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, జిల్లాలు, గ్రామాలు, గ్రామ కమిటీలు, గ్రామాలలో జెండా వేసిన, పాదయాత్రలో పాల్గొన్న, బొబ్బలు వచ్చేటట్టుగా నడిచిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
అక్క కృష్ణ చెప్పినట్టు మీరు ఎప్పటి నుంచి ఇన్వాల్వ్ ఉంటున్నారు, మీ యొక్క కృతజ్ఞత గవర్నమెంట్ కానీ కృషి చేసిన వాళ్ళకి కానీ చెప్పండి అక్క.
అందరికీ ధన్యవాదాలు. ఇది ముఖ్యంగా ఏంటంటే 2017లో చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్కి NRI పాలసీ తీసుకొచ్చి ఏపీఎన్ఆర్టీని స్థాపించారు. అప్పటి నుంచి కృష్ణా దొరికినేని పడిన ఒక తపన, అక్క మా తెలంగాణకి మాకు NRI పాలసీ రావాలంటే ఏం చేయాలి? మీరు అక్కడ సాధించారు, ఎన్నో కార్యక్రమాలకు వెళ్ళారు, ఎన్నో మీటింగ్లకు వెళ్ళారు, మీ ఫ్లైట్ ఖర్చులు పెట్టుకుని ఎన్నో సాధించి పాలసీ ఎలా చేయాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని ఇక్కడ తీసుకుని వచ్చి వారి చేతుల మీదుగా దాన్ని మీరు ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. మనం ఇప్పుడు ఏం చేద్దాం అక్క, తెలంగాణ బిడ్డలే ఎక్కువ ఇక్కడ ఆంధ్రాతో పోల్చుకుంటే, మీరే ఇచ్చారు, మాకెందుకు మేము కృషి చేయలేకపోతున్నాము, దీనికి ఒక బాసటగా ఎలా నిలబడాలి అని అడిగినప్పుడు, తమ్ముడు ఇక్కడ మనం ధర్నాలు చేయలేము, లేదంటే మనం ఏమి పెద్ద పెద్దగా పోరాటాలు చేయలేము, సైలెంట్గానే చేసుకుంటూ వెళ్ళాలి. ముందు నువ్వు 1,00,000 మంది తెలంగాణ బిడ్డల సంతకాలు సేకరించు, మేము ఇంతమంది ఉన్నాం ఇక్కడ, మాకు ఈ కష్టాలు ఉన్నాయి, మేము ఇవి ఎదుర్కొంటున్నాము అని చెప్పి మనము గవర్నమెంట్కి తెలియచేయాలి. తెలిసినంతగా తనకి నేను అండగా నిలబడ్డం, తను చేసిన దీక్షలు కానీ మీరందరూ సహకరించడం కానీ ప్రతి ఒక్కరి పేరు నాకు తెలుసు. కానీ నేను కృష్ణకి దగ్గరగా పనిచేశాను, కృష్ణ పడ్డ తపన నేను చూశాను, తను చేసిన దీక్షలు, ఇక్కడ మంచి ఉద్యోగాన్ని వదులుకొని తనకు కూడా చిన్న చిన్న ఇద్దరు బిడ్డలు, మొత్తం డబ్బులంతా అక్కడ ఖర్చు పెట్టి ఎట్లా ఉంటున్నాడు తను, ఇది ఎలా సాగిస్తున్నాడు అని ఎన్నోసార్లు తన ప్రశ్నలు అడిగా. వెనక్కి వచ్చే తమ్ముడు, అదేదో ఇక్కడి నుంచి మనం చెయ్యొచ్చు, ఇక్కడంతా మనం ఇక్కడే ఉన్నాం కదా, ఇక్కడి నుంచే పోరాడదాం, మేమంతా నీకు అండగా నిలబడతామని చెప్పి తనకి చేయడం జరిగింది. తను ఒక దుబాయ్తోనో లేదంటే యుఏతో ఆగల, గల్ఫ్ కంట్రీస్ అందరికీ కూడా సంస్థలు ఏర్పాటు చేసి అక్కడ ప్రెసిడెంట్ని ఒక కమిటీని పెట్టి వాళ్ళందరితోని నల్ల బ్యాడ్జీలతోని సైలెంట్గా తను చేసిన ఉద్యమం సైలెంట్గా చేశాడు. తను ఒక గొంతే వినిపించేది మనకి. తనకి చాలా వరకు ఈ పార్టీ మనిషి ఆ పార్టీ మనిషి అని ఎన్నో నిందలు పడ్డాడు. ఎన్నోసార్లు తను బాధపడుతూ ఉంటే ఏంటి తమ్ముడు ఎందుకు అంటే, లేదక్క ఇట్లా అవుతూ ఉంటుందంటే సాధిస్తాం కదా, అప్పుడు అందరూ మనల్ని గుర్తిస్తారు. సాధించిన రోజున దాని వెనుక నిలబడ్డ నాయకులు అందరూ కూడా గొప్పవారిగా నిలబడిపోతారు. మీ 10 మందికి తెలిసిన వ్యక్తి ఒక నాయకుడు కావచ్చు. చెప్పినట్టుగా నా కొడుకు లా చదవడానికి వారిక్ యూనివర్సిటీ టాప్ 10 యూనివర్సిటీస్లోనే ఒక 5th ర్యాంక్లో ఉన్న యూనివర్సిటీకి లా చదవడానికి వెళ్తున్నాడు. ఎంతైనా ఎదుగు, ఎంతైనా ఎదుగు, కానీ అంత ఒదిగి ఉండి నిన్ను తమ్ముడు మాకు ఈ కష్టంలో ఉన్న అక్క అంటే నేను ఎలా పలికానో తమ్ముడు అంటే అలాగే నువ్వు పలకాలి, అందరికీ సహాయం చేయాలి. ఒక కార్పొరేట్ లాయర్గా ఎదిగినా కూడా నువ్వు జనాలకు అందుబాటులో ఉండాలి, అదే నీకు నిజమైన ఆస్తి, అదే సంపద అని చెప్పాను. నా బిడ్డ దగ్గర నుంచి రెండు మాటలు కూడా తీసుకుంటున్నాను నా పుట్టినరోజు రోజున. తప్పకుండా గల్ఫ్లో ఉన్నంత వరకు వాడు మీ అందరికీ కూడా సహకారంగా ఉంటాడు. అలా అని మీ అందరికీ కష్టాలు రావాలని కాదు, కష్ట సుఖాల్లో కూడా ఈరోజు నా సుఖం మీ అందరితో పంచుకున్నా, నా బర్త్డే మీతో పంచుకున్నా, అలా ఎప్పుడు కూడా వాడు కూడా మీ అందరి అభిమానం పొందుతూ ఎదగాలని వాడు మిమ్మల్ని మీరందరూ వాడిని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. Thank you, thank you so much.
ఈరోజు గారు ఇచ్చిన స్పీచ్కు ధన్యవాదాలు.
పల్లెటూరు నుంచి వచ్చి ఒక దగ్గర దగ్గర 200 మందికి ఉపాధిని ఇస్తున్న మన మోతే రామన్న గారు కూడా ఉన్నారు. సో అన్నగారు కూడా నేను చూస్తున్న మండల అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టి చాలా వరకు సేవలు చేశారు NRI పాలసీ కోసం. అన్న నమస్తే.
నమస్కారం.
అన్న, ఈ రోజు మనకు NRI పాలసీ గురించి అన్న చెప్పినట్టు కొద్దిగా అంటే ఒక 5 అంశాల మీద మనకు ఆర్డర్ పాస్ అయింది. దాని గురించి మీ యొక్క అంటే మీరు ఎట్లా ఫీల్ అవుతారు, ప్లస్ మీరు చేసిన, మీరు ఎప్పటి నుంచి ఇన్వాల్వ్ అవుతున్నారు?
అయితే ఈ NRI పాలసీ గురించి మాకు తెలిసిన తర్వాత ఇది మంచి అంశం అని మేము కరోనా ముందుకు కొన్ని ప్రోగ్రాంలలో ఎంటర్ అయినాం. కరోనా తర్వాత అన్నింటిలో ఇంక్లూడ్ అయ్యి తర్వాత మాకు కూడా మండల అధ్యక్షుడు పదవి కట్టరామన్న గారితో, మల్లేష్ గారితో, కృష్ణ దగ్గర తీసుకెళ్ళడం, ఈ మాకు అధ్యక్షత అప్పచెప్పినాక మా వంతు బాధ్యత మేము మాకు మా దగ్గర ఉన్న పబ్లిక్ కానీ లేకపోతే మా ఫ్రెండ్స్ కానీ మా స్టాఫ్ కానీ ఏ కార్యక్రమం మొదలు పెట్టినా ఏ దీక్ష మొదలు పెట్టినా మేము ఇన్వాల్వ్ చేసినాం. మా వంతు బాధ్యత మేము వహించాం.
మీరు పాదయాత్ర టైంలో ఇన్వాల్వ్ అయ్యారు.
మేము కృష్ణన్న పాదయాత్ర చేస్తున్నామని తెలుసుకున్న తర్వాత మేము దానం సతీష్ అన్న నేను ఎన్ని ఖర్చులైనా మన వాళ్ళు ఎవరు ఇచ్చినా ఇవ్వకున్నా ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలని చెప్పి అక్కడ ఉన్న లింగంపల్లి బాబు, లింగంపల్లి అంజయ్య వారితో, భూమరాజు వాళ్ళతో గద్దె NRI పాలసీ గద్దెం కట్టించి ఆ జెండా కట్టించి జెండాను ఏర్పాటు చేసి మేము టైంకి పోయి ఆ జెండా ఆవిష్కరణ చేయడానికి పెద్ద పెద్ద ఎత్తున మందితో పబ్లిక్తోని 1,00,000 1,50,000 రూపాయల వరకు మేము ఖర్చు పెట్టుకొని NRI పాలసీ ప్రోగ్రామ్ సక్సెస్ చేసాం.
Thank you అన్న, thank you so much. మీరు కృతజ్ఞ అంటే మీరు ఎవరికి thank చెప్పాలనుకుంటున్నారు మన నాయకులు?
మాకు NRI పాలసీ సాధించి పెట్టిన కాంగ్రెస్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. తర్వాత ఆదిశీనన్న గారు బాగా శ్రమించి ఖచ్చితంగా NRI పాలసీ రావడం జరుగుతుంది, ఖచ్చితంగా వస్తారని చెప్పారు. ఆ కోరిక వాళ్ళు నెరవేర్చారు, చాలా సంతోషం. అలా ఎప్పటికైనా మా గల్ఫ్ సోదరుల తరఫున ధన్యవాదాలు, ఎప్పటికైనా రుణపడి ఉంటాం. ఇంకొకటి, మేము గ్రామంలో తిరిగేటప్పుడు మీ NRI పాలసీ గద్దె కట్టిరు, జెండా ఒక్కసారి ఎగిరేసారు, అది ఎగిరేస్తలేరు, దీనికి కారణం ఏంటని చెప్పి చాలా మంది మాకు క్వశ్చన్ చేసింది. దాని టైం వస్తుంది. NRI పాలసీ మాకు పాలసీ గవర్నమెంట్ ప్రకటించిన తర్వాత ఊరు ఊరున బ్రహ్మాండంగా జెండాలను ఎగిరేసి మా NRI పాలసీ సక్సెస్ చూపిద్దామని చెప్పి మేము ఆ రోజు చెప్పాల్సి వచ్చింది. ఈ రోజు కూడా ఏదో ఒక డేటు మా కమిటీ నిర్ణయించినాక ఊర ఊరు గ్రామం గ్రామాన మేము జెండా ఎగరడం జరుగుతుంది. రెండోది, నేను ఒక పిలుపునిస్తున్నా, ప్రతి మండలానికి, జిల్లాకు, స్టేట్లో ఎంతో మంది గల్ఫ్ మిత్రులు ఉన్నారు. కాబట్టి ప్రతి గల్ఫ్ మిత్రుడు ఒక్కొక్క విలేజ్లో ఒక 10 మంది నుంచి 100 మంది వరకైనా పోగు చేసుకొని వీళ్ళందరూ ఏం చేయాలి, ప్రతి ముఖ్యమంత్రి ఫోటోకు పాలాభిషేకం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. ఆలస్యంగా కూడా పాలాభిషేకం చేయాలని కోరుకుంటున్నాను.
అలాగే మనకు ఈ GWC సంస్థకు ఒక మంచి పునాది అంటే ఒక పిల్లర్ లాగా వర్క్ చేసిన సముద్రాల శ్రీనివాస్ అన్న రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పనిచేసారు.
ఓకే అన్న.
అన్న, మీ యొక్క ఎక్స్పీరియన్స్
NRI policy.
ముఖ్యంగా ఈరోజు అన్న మన కృష్ణన్న ఆధ్వర్యంలో 2018లో మా సంఘం నుంచి మొదలు చేసుకొని అన్నను కలుసుకొని అన్న ద్వారా మాట్లాడుతూ అన్ని విషయాలు తెలుసుకొని ఏ విధంగా అనేది అవగాహన అనేది గల్ఫ్ కార్మికులకు ఏ విధంగా అవగాహన ఇవ్వాలి, పల్లె పల్లె వెళ్ళి గ్రామాలలో జెండా కార్యక్రమాని కోసం వెళ్ళినప్పుడు అన్న ఉండి అక్కడ నాకు బాధ్యతలు అప్పచెప్పాడు. అన్న ప్రత్యేకంగా ధన్యవాదాలు. నాకు రాష్ట్ర ఉపాధ్యక్షుని పదవి ఇచ్చి అక్కడ గ్రామాలలో వెళ్ళి ప్రతి జిల్లాలో ఉన్న గ్రామాలలో వెళ్ళి ఈ కార్యక్రమాలు చేయాలని చెప్పి జెండా ప్రతి గ్రామంలో జెండా కార్యక్రమం చేస్తూ అక్కడ ఉన్న గల్ఫ్ కార్మికుల కుటుంబాలకు మా అక్కడ ఉన్న ఈ సంబంధించిన NRI పాలసీ అంశాన్ని తెలియజేస్తూ మనకి NRI పాలసీ వస్తే ఎలా ఉంటుంది, మనం ఎలా తర్వాత మన తరాలకు ఏ విధంగా ఉంటుంది, ఒక గల్ఫ్లో చనిపోయిన ఒక అన్నకు వాళ్ళ కుటుంబానికి ఆర్థిక సాయం ఎలా అందుతుంది అనేది చాలా వివరాలు అందరికీ తెలియజేసినాం. తర్వాత అన్న చెప్పిండు, చాలా సంతోషం. ఈరోజు రేవంత్ రెడ్డి సార్ గారు ఇవ్వడం NRI పాలసీ అమలు చేయడం చాలా సంతోషం. నేను చాలా అంటే నాకు ఆ బాధ అంటే నేను లోపల ఎంతో బాధతో ఈ సంతోషాన్ని సెలబ్రేషన్ ఈరోజు చేసుకుని నాకు కొంచెం దుఃఖం వస్తుంది. ఎందుకంటే నేను ఒక్కొక్క అమ్మాయిలు వాళ్ళ కుటుంబాలు బాధపడుతూ ఏడుస్తూ ఉంటే నాకు కన్నీళ్ళు వచ్చినాయి. ఎందుకంటే ఒక ఆమె మన మలయాళ ఒక చెల్లె, ఆమె వాళ్ళ తండ్రి ఎయిర్పోర్ట్లో చనిపోతే ఆమె ఖుద్దు వాళ్ళ ఇంట్లో నుంచి డబ్బులు పెట్టి డెడ్ బాడీ తెప్పించింది. తెలంగాణ ఏర్పడ్డ తర్వాత ఆ చెల్లె మాట్లాడుతూ నాకు కన్నీళ్ళు వచ్చినాయి. ఈరోజు నేను ప్రతి జిల్లాలో తిరిగిన, గ్రామాల్లో తిరిగినప్పుడు చాలా ఏడ్చుకుంటే బాధ అనిపించింది. ఈరోజు వాళ్ళ కుటుంబాలకు మేము భరోసా ఇచ్చినాం. బీడబ్ల్యూసీ సైనికులు అంతా, మా సైనికులు గల్ఫ్లో ఉన్న ఇంటి దగ్గర ఉన్న సైనికులు అందరూ ఒక ఎజెండాగా మేము ఇచ్చినాం, హామీ ఇచ్చినాం. వాళ్ళ కుటుంబాలకు ఈరోజు 5 లక్షలు వస్తున్నాయి. ఖచ్చితంగా మేము సంతోషం, ఇది మేము మా సైనికులందరికీ సంతోషం. ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం చేసినాం, చాలా సంతోషం. ఈ విజయాన్ని అందరి విజయంగా చేస్తూ NRI పాలసీ, జై NRI పాలసీ.
మళ్ళీ రేపు అంటే మీ అందరూ తెలుసు, కరోనా టైంలో గల్ఫ్ దుమ్దాం టైంలో చాలా కష్టపడి సంస్థ తరఫున ఎంతో కార్యక్రమాలు చేసి కరోనాలో అయితే ఎంతో మంది పంపించడానికి మేము ఎంతో ఇబ్బంది పడ్డాము, గుండెలో పెట్టుకున్నాం మా మల్లేశ్వరకు చేసిన కృషి. తద్వారా గల్ఫ్లోనే ఉండి కష్టపడుతూ GULF STAR అనే యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి ఇక్కడ ఉన్న వ్యాపారవేత్తల్ని కానీ, సామాజికవేత్తల్ని కానీ, సాంస్కృతికంగా చేసే కార్యక్రమాలు చేసే సంఘాల నేతల్ని కానీ, ఉద్యమాలు చేసే నేతల్ని కానీ, ప్రముఖుల్ని ఇంటర్వ్యూ చేస్తూ వాళ్ళ మంచి చెడులు అన్నీ ప్రపంచానికి తెలియజేస్తూ ముందుకెళ్తున్న మల్లేశ్వరకు ప్రత్యేకంగా ధన్యవాదాలు అండ్ అభినందనలు తెలియజేస్తున్నా.
ఇంకా పెద్ద ఎత్తున ఈ గల్ఫ్ స్టార్ ఛానల్ కూడా ముందుకెళ్ళాలా, అందరు సహకరించాలా, సబ్స్క్రైబ్ చేస్తూ ప్రోత్సాహం అందించాలి. ఎందుకంటే గల్ఫ్లో ఉండి గల్ఫ్ విషయాలు ప్రపంచానికి చాటి చెప్పడం మామూలు విషయం కాదు. ఇక్కడ డ్యూటీ చేసుకుంటూ మిగతా కార్యక్రమాలు చేసుకుంటూ ఇవన్నీ కార్యక్రమాలు చేయడం గొప్ప విషయం మళ్ళీ. ఎందుకంటే మీరు అన్ని కార్యక్రమాలతో అటెండ్ అవుతున్నారు, నేను గమనిస్తున్నా కదా, ఇది చాలా అభినందించదగ్గ విషయం. ఇదే విధంగా ముందుకెళ్తూ గల్ఫ్ స్టార్ చాలా పెద్ద ఎత్తున ఒక న్యూస్ ఛానల్ లాగా ఎదగాలని, నువ్వు కూడా అందరికీ ఇంకా ఉపాధి కల్పించే స్థాయిలో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా చెప్తున్నా.
మీరు ఇప్పుడు ఫుల్ఫిల్ అయినట్టు అనుకుంటున్నారా, ఇంకేమన్నా?
ఈ విషయాన్ని వచ్చేసరికి నిన్న మంచి లైవ్లో క్లియర్గా చెప్పిన, అంటే ఒక మనం జంగల్లో పోతుంటే ఆ చెట్లు పొదలు ఉంటాయి, ముళ్ళు కంపలు ఉంటాయి, అసలు భయంకరమైన అడవిలోకి పోలేకపోతాం. అట్లాంటి సందర్భంలో కింద గడ్డి వీక్కొని ఫస్ట్ చూసుకుంటూ పోతాం. గడ్డి తర్వాత కంపలు చెట్టు కొమ్మలు నరికేసుకుంటూ ఒక దారి ఏర్పాటు చేసుకుంటాం.
రాళ్ళు రప్పలు అన్నీ దాటుకుంటూ వెళ్ళి
ఈ దారి అయితే ఏర్పడ్డది ఈరోజు. అంటే ఈ జీవో ద్వారా ఒక దారి ఏర్పడ్డది. అదే మనకు ఆదిశీనన్న వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ వీపు గారు ఏర్పాటు చేసిన 2 కుటుంబాలకు 5-5 లక్షలు ఇప్పించిండు. ఆయన ఫస్ట్ మొదటిగా దారి ఏర్పాటు చేసిండు, కృషి చేసిండు. ఆ దారిని ఆయననే మళ్ళీ పొడిగించింది ఈరోజు. అంటే ఒక హాఫ్ కిలోమీటర్ దారి ఏర్పాటు చేసి ఇప్పుడు ఒక 10 కిలోమీటర్లు 100 కిలోమీటర్లు చేసి గమ్యం చేరే దగ్గరలో ఉన్నాం. తద్వారా వచ్చే బడ్జెట్ సమావేశాల్లో దీనికి ఒక బడ్జెట్ కేటాయించి NRI policy gulf board చట్టబద్ధత ఏర్పడితే దాన్ని ఆటోమేటిక్గా గల్ఫ్ కుటుంబాలకు న్యాయం జరుగుతుంది. అన్యాయం చేసిన వాళ్ళు కాకుండా ఉంటాం మనం. అది చేసే వరకు మనం పోరాడే బాధ్యత మనందరి మీద ఉంది. ఈ రోజుతో సంతోషం కలగలే. అంటే ఒక కార్యరూపం దాల్చింది, ఒక దారి ఏర్పడదన్న అదే జస్ట్ అబ్సల్యూట్లీ ఇదే కదా కావాల్సింది మనకు.
కార్యరూపం దాల్చాల్సింది.
అసలు దారి ఏర్పడలేదు కదా అని చెప్పేసి మనం భావించినంత ముందు దారి ఏర్పడడం సంతోషం.
నమస్తే గల్ఫన్నలందరికీ. అండ్ మన గల్ఫ్ కార్మికుల కోసము అండ్ వారి కుటుంబాల క్షేమం కోసము నిరంతరం కృషి చేస్తూ మన కృష్ణన్న గారు GWAC సంస్థను స్థాపించడం జరిగింది. అలాగే ప్రతి ఒక్క గల్ఫ్ అన్నకి పాలసీ అంటే ఏంటి, అది ఎందుకు ఉపయోగపడుతుందని చెప్పి గ్రామ గ్రామాన ఇక్కడ క్యాంపుల్లో కూడా తిరుగుతూ అందరికీ అవగాహన కల్పిస్తూ దాని ఫలితాన్ని ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎమ్మెల్యేలు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
అన్నా రవణ
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, సో శ్రీహరిరావు సార్ గారికి కూడా మా నిర్మల్ జిల్లా తరపు నుంచి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. మీరు నిరంతరం మా వెంబడి ఉండి మీకు ఖచ్చితంగా పాలసీ అమలు చేసే విధంగా నేను తోడ్పడతా. ఖచ్చితంగా సీఎం రేవంత్ రెడ్డి గారితో మరియు తోటి మిత్రులు ఎమ్మెల్యేలతో నేను డిస్కస్ చేసి కంపల్సరీ వచ్చే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి మాట ఇచ్చారు. ఇచ్చిన మాటను తీర్చుకున్నందుకు చాలా thank you. ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు.
అదే క్రమంలో మాకు కొంతమంది మాకు హెల్ప్ చేశారు. అంటే మల్లేష్ మీకు టైం ఉంది కదా, ఇట్లా మీరు మేము డబ్బులు ఇస్తాము, మీరు వెళ్ళి వాళ్ళకు గ్రోసరీ అని. అందులో ఒక ముఖ్య వ్యక్తి మన నల్లా శ్రీనివాస్ అన్న గారు ఉన్నారు. అన్న, మీ యొక్క ఇన్వాల్వ్మెంట్ మన సంస్థలో ప్లస్ మీరు ఎట్లా ఫీల్ అవుతారు ఇప్పుడు ఇది గవర్నమెంట్ ఇంప్లిమెంట్ అయిన తర్వాత ఇది ఎంతవరకు మనకు ఉపయోగపడడం అన్నది చెప్పండి.
ఇది ఖచ్చితంగా హర్షించదగ్గ విషయం. గత దశాబ్ద కాలంగా మీరందరూ చేసిన కృషికి ఈ ఫలితం ఇది. సో ఎవరైతే గల్ఫ్ కార్మికులు చనిపోయి వాళ్ళ ఫ్యామిలీ ఇబ్బందులలో ఉంటున్నారో వాళ్ళు చేసే 5 లక్షల ఆర్థిక సహాయం అనేది చాలా గొప్పది. ఇన్ని సంవత్సరాలు గత ప్రభుత్వాలు కానీ గత నాయకులు కానీ చేస్తానని చెప్పి విస్మరించారు. ఈయన ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. గవర్నమెంట్ తరఫున భరోసా ఇచ్చారు గల్ఫ్ కార్మికులకి. నేను దీంట్లో చేసింది ఏం లేదు యాక్చువల్గా. I mean, I was supported him when people are in trouble అని చెప్తే నా తరఫున నేను ఒక నలుగురికి చెప్పి వాళ్ళ దగ్గర నుండి కూడా చందాలు తీసుకుని నా ఓన్గా చేయలేదు. నేను నా సపోర్ట్ చేశాను అంతే. మీరు చేసిన త్యాగం కానీ అంటే టైం, ఈ రోజుల్లో మీరు ఆయన జాబ్కి వెళ్ళొచ్చి మళ్ళీ మిగిలిన టైంని గల్ఫ్ కార్మికుల ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి అవగాహన కల్పించి ఒక లీడర్గా ముందుండి నడిపించి ఇప్పుడు ఇంతమందిని అదేంటి కోఆర్డినేట్ చేసుకోవడం అనేది చిన్న పని కాదు. దానిలో అంతమందితో కోఆర్డినేట్ చేసుకొని ప్రతి ఒక్క క్యాంప్కి వెళ్ళి ఇంకా దగ్గర చుట్టుపక్కల కంట్రీస్ కూడా వెళ్ళి వాళ్ళతో మాట్లాడి అక్కడ సభ్యుల్ని నియమించి ఈ ఎన్ఆర్ఐ పాలసీ ఎన్ని ఇబ్బందులు, చాలా ఇబ్బందులు వచ్చాయి యాక్చువల్గా. అదే సేమ్ అలిగేషన్స్ ఫేస్బుక్లో పోస్ట్ కూడా చూస్తూ ఉంటాము, చాలా అలిగేషన్స్ వచ్చాయి. అయినా ఇలాంటి పర్సనల్గా తీసుకోకుండా ఒక ధ్యేయం, ఒక లక్ష్యం అనేది ముందుంటే మిగతా ఏం కనిపించవు యాక్చువల్లీ. సో అట్లా ముందుకెళ్ళి ఫైనల్గా సాధించారు. Thank you, congratulations and congratulations to all the people who worked hard for this.
సంవత్సరాల నుంచి మేము కష్టపడ్డదానికి ఈ రోజు మాకు చాలా హ్యాపీ ఉంది. డ్యూటీలో పని పెట్టి ఎంతమంది సాయం చేసుకుంటే ఎన్నో మాటలు పడ్డాం డ్యూటీలో కూడా. ఈ రోజు మేము చేసిన కష్టానికి, మనందరం చేసిన కష్టానికి మాత్రం ఫలితం వచ్చింది. చాలా హ్యాపీ.
పరిచయం అయిపోయి చాలా సమస్యలు నా ముంగటే చాలా సమస్యలు జరిగాయి. ఇంటికి బాడీ పంపించడానికి కానీ ఏ విషయంలో కానీ అన్నని కోఆర్డినేట్ చేసేవాడిని. మా విలేజ్లో కూడా ఇటువంటి సంఘటనలు ఒకటి రెండు జరిగినాయి. దాని తర్వాత ఒక 7 సంవత్సరాల నుంచి నేను కంటిన్యూగా అన్నతో నేను జర్నీ చేసిన. అదే ఉద్యమం ఉన్న తర్వాత మా విలేజ్లో చాలా మందికి నేను చెప్పిన మన సమస్యలు ఇట్లా ఉన్నాయి, మనం అంతా ఎన్ఆర్ఐ పాలసీని మనం ఖచ్చితంగా మనం చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. చాలామంది ఫేస్బుక్లో కానీ అన్నతో కోఆర్డినేట్ చేయడం కానీ జరిగింది. దాని తర్వాత ఇప్పుడు గత 10 సంవత్సరాలు ఇటువంటి బాధలు పడ్డాం కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే రేవంత్ రెడ్డి గారు తొందరగా NRI పాలసీ అమలు చేశారు. దానికి వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
అన్న నమస్తే.
నమస్కారం అన్న.
సో మీ పేరు, మీరు GWSలో మీ బాధ్యత, ఎక్కడ ఉంటారు, మీరు ఎట్లా ఫీల్ అవుతారు?
నా పేరు వచ్చేసి నర్సయ్య. ముందుగా గల్ఫ్ అన్నలకు జేఎన్ఆర్ఐ పాలసీ, అలాగే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదములు.
జనరల్ పర్సన్.
నా పేరు వచ్చేసి నర్సయ్య, మాది నిర్మల్ డిస్టిక్, సోన్ మండల్, సోన్ విలేజ్. అయితే గత 15 ఏళ్ళ నుంచి నేను ఒక 21 ఏళ్ళ నుంచి నేను గల్ఫ్ దేశాలలో ఉంటున్నా. సో గత 20 ఏళ్ళ నుంచి ఉంటున్నా కాబట్టి ప్రతి గల్ఫ్ కార్మికుల కష్టాలు నాకు తెలుసు.
అలాగే నేను ఇప్పుడు జీడబ్ల్యూఎస్సి సంస్థలో చేయబట్టి ఒక 7-8 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటి వరకు వచ్చేసి మన జీడబ్ల్యూఎస్సి సంస్థ ద్వారా ఎన్నో డెడ్ బాడీలు అనేది పంపడం జరిగింది. ఆ డెడ్ బాడీల తరపున వాళ్ళ కుటుంబీకులు ఎంతో ఆవేదనకు గురై ఎన్నో కష్టాలు, చిన్న చిన్న పాపాలు ఉంటూ, అంటే ఒక ఇంట్లో ఒక భర్త చనిపోతే ఒక కుటుంబం వెనుక ఎంత బాధ్యత ఉన్నదన్నది మేము గ్రహించినాం. అలాగే మా జీడబ్ల్యూఎస్సి సంస్థ తరపున ఎన్నో కుటుంబాలకు ఆర్థిక సాయం అనేది అందించినాం. అలాగే ఇప్పుడు గల్ఫ్ దేశాలలో చనిపోతే ఒక కుటుంబాన్ని పంపడానికి ఇక్కడ గల్ఫ్ దేశాలలో ఎంత శ్రమ తీసుకొని డ్యూటీలు ఇడిసబెట్టి అట్లాంటిది మేము మా సంస్థ ద్వారా చూసినాం. కాబట్టి మాకు ఎంతో బాధ అనిపించింది. ఈరోజు మేము సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకున్నది. గత 10 ఏళ్ళు తెలంగాణ టీఆర్ఎస్ ప్రభుత్వం నమ్మించి మోసం చేసింది. అలాంటిది ఇప్పుడు మేము ఎంతో కృతజ్ఞతలు తెలియజేసుకుని ఈరోజు పాలాభిషేకం రేవంత్ రెడ్డి గారికి చేయడం జరిగింది. ధన్యవాదాలు కాంగ్రెస్ ప్రభుత్వానికి. అలాగే ఈ మా గ్రామాల తరపున ఎంతోమంది జీడబ్ల్యూఎస్సి సంస్థ వారు సొంతంగా డబ్బులు ఖర్చు చేసుకుని వాళ్ళు ఎంతో ప్రతి గ్రామానికి కూడా పాదయాత్రలు ప్రతి గ్రామానికి కూడా వెళ్ళడం జరిగింది పాదయాత్ర తరపున. అలాగే ఇప్పుడు గ్రామాల తరపున అందరికీ, గ్రామ కమిటీల తరపున, జిల్లా కమిటీల తరపున అందరికీ ధన్యవాదాలు.
నేను నా దగ్గరకు వచ్చిన సమస్యలన్నీ మీ సంస్థకు నేను వివరించడం జరిగింది. మీరంతా నాకు అండగా కూడా ఉన్నారు. ఇప్పుడు ఈ ప్రభుత్వము మనకు ఈ గల్ఫ్ NRI పాలసీ అమలు చేసిన విషయం సంతోషంగా ఉంది. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే, ఈ గత 10 సంవత్సరాల నుంచి ఆ కేసీఆర్ ప్రభుత్వం ఏదైతే పేరు చెప్పింది కానీ అమలు చేయలేదు.
సో రైట్ అన్నలు, వీళ్ళందరూ మాట్లాడింది మీరు విన్నారు. అంటే ఈ జీడబ్ల్యూఎస్సి సంస్థ అనేది ఒక సముద్రం, ఓన్లీ NRI పాలసీ కోసమే స్థాపించబడి చాలా వరకు కార్యక్రమాలు చేసారు. ఒకటి కాదు, రెండు కాదు, మీరు చెప్పుకుంటూ పోతే లక్షలు ఉంటాయి, పేర్లు చెప్పుకుంటూ పోతే ఇంకా పుడుతూనే ఉంటాయి. సో నేను కూడా దీంట్లో ఒక భాగస్వామిని కావడం అనేది నేను చాలా అదృష్టం నాది. అంటే 2021-20 సంవత్సరంలో ధూమ్ధామ్ కార్యక్రమం చేసినాం. జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో మా చుట్టుపక్కల ఊర్ల గ్రామాల సర్పంచ్లకు పాల్గొన్న అందరికీ నేను thank you చెప్పాలనుకుంటున్నా. మా ఛానల్ తరపున కాకుండా నా సొంత తరపున అని చెప్తున్నా. అలాగే నాయకులు ఎవరైతే మొదటి నుంచి కొట్లాడిన జీవన్ రెడ్డి గారు, జగిత్యాల జీవన్ రెడ్డి గారిది వాయిస్ ఎన్నో సార్లు, అరవింద్ ధర్మపురి గారు, మా నియోజకవర్గ ఎమ్మెల్యే వచ్చిన తర్వాత ఇంకా కొంచెం దీనికి ఊపు అందుకుంది ఆది శ్రీనివాస్ గారు, తర్వాత ఎమ్మెల్సీ మహేష్ గౌడ్ అన్న గారు కూడా మొన్న వచ్చి ఇక్కడ మాట్లాడారు, పొన్నం ప్రభాకర్ గారు, ఇంకా రాకేష్ రెడ్డి గారు కూడా చాలా అనర్గళంగా ఆయన కొత్త కొత్తగా వచ్చి కూడా నేను గల్ఫ్లో పనిచేసిన అని చెప్పి చాలా వరకు ఒక 5-10 నిమిషాలు అది ప్రభుత్వానికి గట్టిగా ఏరింది. సో మీ అందరి సహకారంతో ఈరోజు గల్ఫ్ కార్మికులు సంబరాలు చేసుకుంటారు. Thank you so much all. మీరందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని అందరికి షేర్ చేయండి. ఇంకా ఈ గల్ఫ్ కార్యక్రమాలు ఏదైనా ఉంటే నేను అందరికీ మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను. Thank you so much.